ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేకమంది హీలనగా మాట్లాడే పరిస్థితి హిందూ దేవుల గురించి హిందూ ధర్మం గురించి మన సనాతన ధర్మం గురించి హీలన చేసే పరిస్థితి ఇటువంటి పరిస్థితులు నాకు పాట గుర్తొస్తే శివుడు కీర్తి గుర్తొస్తే నాకు అప్పుడు ఈ భూమి బిడ్డలం హిందూ కష్టములలో కలిసి మెలసం సుంటే సుఖమై ఏనురా బంగారు కలలన్నీ పండేనురా బిడ్డలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలిసి మెరుస్తుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండేనురా ఉన్నోడు లేనోడు అన్న తేడా అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకున్నట్టు ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసి నువ్వులా బంగారు కలలన్నీ పండేనురాటదా మతిలే మాటలా ఎంత కొంతెత్తితే ఏమి లాభమురా నీటి చుక్కల్లాగా తాటి లాగా నశించిపోకుండా నలుగురితో కలిసి బ్రతకు సుఖమైతే బంగారు కదలన్ని పండేను ఈ భూమి పిట్టలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలిసి మెడసుకమైతే బంగారు కదలన్నీ పండేనుగా వాళ్ళకి మదకు తెలియజేసిరా